jrntr కోప్పడటం ఎప్పుడో కానీ ఎవరూ చూసుండరు. కానీ తాజాగా ముంబైలో ఆయన ఫోటోగ్రాఫర్స్ పై సీరియస్ అయిన వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఎన్టీఆర్ హోటల్ రూమ్ లోకి వెళ్తుంటే వెనకపడ్డ ఫోటోగ్రాఫర్స్ పై ఆయన చిరాకు పడ్డారు. jrntr ప్రస్తుతం దేవరా వార్ టూ షూటింగ్స్ తో బిజీగా ఉన్నారు. హైదరాబాద్ లో దేవరా షూటింగ్స్ చేస్తూ మరో పక్క ముంబై వెళ్లి వార్ టూ షూటింగ్ ని చేస్తున్నారు. ఇటీవలే వార్ టూ సెట్స్ లోకి ఎంట్రీ ఇచ్చిన ఎన్టీఆర్ మొదటి షెడ్యూల్ ని పూర్తి చేసి హైదరాబాద్ తిరిగి వచ్చారు. మూడు రోజుల క్రితం రెండో షెడ్యూల్ కోసం మళ్లీ ముంబై వెళ్లారు. ఇక్కడే ఉండి వార్ టూ షూటింగ్ లో పాల్గొంటున్నారు. ఈ క్రమంలో ఫోన్ మాట్లాడుతూ హోటల్లోకి వెళ్తున్న ఎన్టీఆర్ ని ఫోటో తీసేందుకు కొంతమంది ఫోటోగ్రాఫర్స్ వెనకబడ్డారు. తన పర్మిషన్ లేకుండా ఫోటోలు తీస్తుండటంతో ఎన్టీఆర్ సీరియస్ అయ్యారు. ఓయ్ అంటూ గట్టిగా అరిచారు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. దీంతో ఎన్టీఆర్ పై నెగిటివ్ ప్రచారం మొదలు పెట్టారు. కొంతమంది పనిగట్టుకుని సోషల్ మీడియాలో ఎన్టీఆర్ పై నెగిటివ్ కమెంట్స్ చేస్తున్నారు. అయితే ఎన్టీఆర్ చాలా సరదాగా నవ్వుతూ నవ్విస్తూ ఉంటారు. ఇలా కోప్పడటం ఎప్పుడో గానీ జరగదు. ఎన్టీఆర్ ఇంతలా కోప్పడటానికి కారణం వార్ టూ చిత్రంలోని తన లుక్స్ ని సీక్రెట్ గా ఉంచడం కోసం చేసిన ప్రయత్నమే అని సమాచారం. మూవీలోని తన లుక్ ని రివీల్ చేయకూడదని ఎన్టీఆర్ చూస్తుంటే అక్కడ ఫోటోగ్రాఫర్స్ తన పర్మిషన్ లేకుండా ఫోటోలు తీస్తున్నారు. దీనివల్ల ఎన్టీఆర్ సీరియస్ అవ్వాల్సి వచ్చిందని అభిమానులు అంటున్నారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.